అమ్మో, చాలామంది మంచి వాళ్ళు చనిపోతున్నారండి, భక్తిపరులు చనిపోతున్నారండి. కరోనా టైంలో కూడా ఇలాంటి మాటలు మనం చూస్తాం. చూసామా చూడలేదు? నిజంగా ఎంత భక్తిపరురాలండి, ఎంత భక్తిపరుడండి. అలాంటి వ్యక్తి చనిపోయారండి. దేవుడు అనేవాడు ఉన్నాడా? చిన్న పిల్లండి, చిన్న కుమార్తె అండి, యవనస్తురాలండి. బా తల్లి ఎంత మంచిదండి. ఇలాంటి ఎన్నో మాటలు మనము వాళ్ళ గురించి వేద గురించి చెబుతుంటాం కదా. అలాంటి వారే మనకు మన కళ్ళ ముందు చనిపోతుంటారు. ఏం పాపం చేసిందని చనిపోయారు? బైబిల్ తెలిస్తే మనం అలా మాట్లాడమండి. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము ఒకటి నుంచి చదవండి.
నీతిమంతులు నశించుట చూచి
నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దానిని మనసున పెట్టరు.
ఎవరును దానిని మనసున పెట్టరు. భక్తులైన వారు తీసుకో తీసుకుని పోబడుచున్నారు
భక్తులైన వారు ఏం చేయబడుతున్నారంట?
తీసుకుని పోబడుచున్నారు.
తీసుకొని పోబడుతున్నారు.
కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవరికి తోచదు.
కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుతున్నారని ఎవనికి తోచదు. రెండు చేతుల పైకి లేపి స్తోత్రం చెప్పి. ఏమంటే ఒకవేళ నీ కుటుంబంలో ఉన్న వ్యక్తి ఎవరన్నా సడన్గా దేవుని దగ్గరికి వెళ్ళారనుకోండి, నీకు నష్టం, దేవునికి నష్టమా? ఆయనకి ఎక్కడున్నా ఒకటే, అక్కడున్నా ఒకటే. ఆత్మకు చావు. దేవుడు ఆత్మకి ప్రాముఖ్యత ఇస్తాడా, శరీరానికి ప్రాముఖ్యత ఇస్తాడా? శరీరానికి మనం విలువిస్తాం కాబట్టి శరీరాన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి పెడతాం, మంచిదే, తప్పేం లేదులేండి. కానీ దేవుడు ఆత్మకు విలువిస్తాడు. ఆత్మ నీ ఆ శరీరంలో ఉన్న ఆయన దగ్గర ఉన్న ఆయనకు ఒకటే. కాకపోతే నీకే బాధ, నా నుంచి దూరం చేసిన నువ్వేమైనా తెచ్చుకున్నావా? అడిగితే ఇచ్చాడు దేవుడు నీకు, భర్తనైనా పిల్లలనైనా, ఆఖరికి నిన్నే అడిగితే ఇచ్చాడు దేవుడు. దేవుడు అనుకున్నాడు కాబట్టి నీవు నువ్వు ఉన్నావు, నీ అనుకున్న వారు నీకు ఉన్నారు, నీకున్నవన్నీ నీకు ఉన్నాయి. మొత్తం ఆయన ఇచ్చిన కలిగి ఉన్నది ఆయన లేకుండా కలగలేదు. స్తోత్రం చెప్పండి. అవన్నీ కూడా ఎక్కడి నుంచి? పరలోకం నుంచి అనుగ్రహించబడుతున్నట్టు యోహాను సువార్తలో రాయబడి ఉంటుంది. కనుక ఎవరైనా సరే చనిపోతుంటే వారిని బట్టి మనం చింతించాల్సిన అవసరం వాస్తవానికి లేదు. కానీ కొంతకాలం మనకు బాధ ఉంటుంది, మనతో ఉన్నవారు వెళ్ళిపోయారని. కానీ దేవునికి ఎక్కడున్నా అక్కడున్నా ఒకటే. ఒకవేళ వాళ్ళు ఒకళ్ళు రోగంతో ఉన్నారు, బ్రతకాలి, నువ్వు మోకరించి ప్రార్థన చేయి, దేవుడు కార్యం చేస్తాడు. ఎవరో ప్రార్థన చేస్తే, పాస్టర్ గారు ప్రార్థన చేస్తే కార్యం జరిగిద్ది అనుకుంటే నీ భ్రమ. ముందు నీవు ప్రార్థన చేయి. నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు స్వస్థపరచబడాలంటే, మరణాపాయ స్థితి నుంచి తప్పించబడాలంటే, పాపం నుంచి విడిపించబడాలంటే బాధ్యత నీకు లేనప్పుడు సేవకుడు ఏం చేస్తాడు, దేవుడు ఏం చేస్తాడు? ముందు బాధ్యత దేవుడు నీ జీవితంలో కార్యం చేయాలంటే ముందు నిన్ను చూస్తాడు, ఆ తర్వాత పాస్టర్ గారు ప్రార్థన అంటాడు, ఆ తర్వాత దేవుడి కార్యము చేస్తాడు. నీతిమంతులు నశించిపోతున్నారు, భక్తులైన వారు చనిపోతున్నారు. ఎందుకు? ఎందుకు? వారు కీడు చూడకూడదు, ఉగ్రత దినమందు విడవబడకూడదు. ఏమో ఇప్పుడు బాగున్నారు, రేపొద్దున చెడిపోయి పాపం చేసి రాకడలో విడవబడతారేమో, నా రాజ్యంలోనికి రారేమో. ఇదిగో వీళ్ళ భక్తి చాలా బాగుంది చాలు, ఇక మిగతా భక్తిని నా దగ్గర చేయాలని దేవుడు కోరుకుంటాడు. అవునా కాదు చెప్పాలి? అదేంటంటే స్వార్థం కదండి. ఏ ఎక్కడుండి చేయించుకోకూడదా?
ఇక్కడ దేవుడు మనిషికి స్వేచ్ఛ, స్వ ఇచ్ఛ అంటారు. స్వేచ్ఛని, స్వేచ్ఛలో రెండు పదాలు ఉంటాయి, స్వ ఇచ్ఛ. స్వ అంటే సొంత, ఇచ్ఛ అంటే కోరిక. సొంత కోరికలో సొంత ఇష్టాలు, మన ఇష్టం వచ్చింది చేసేంత కృప మనకి ఇచ్చాడు. అందుకోసం ఏ క్షణమైనా మనిషి పాపంలో పడిపోవచ్చు. నమ్మకమైన భక్తి చేసిన వారిని దేవుడు ఏం చేస్తాడంటే, ఒకవేళ ఇతరులకి మాదిరికరంగా ఉంచాలంటే ఉంచుకుంటాడు. కానీ కొంతమందిని అయితే దేవుడు ఏం చేస్తారంటే వారు కీడు చూడకూడదు, వారు విడవపడకూడదు అనే ఉద్దేశంతో దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? తీసుకుంటాడు. ఎంత ఎంత భక్తి చేసి ఎంత ప్రయాసపడేది అక్కడికి వెళ్ళటానికే కదండి. కనుక దేవుని మీద అలగటం, దేవుని మీద సనగటం, గొనగటం, దేవునికి దూరం అవ్వటం చేయకూడదు. నీతిమంతులు కీడు చూడకూడదని దేవుడు వారిని తీసుకుంటాడన్న సంగతి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఎవరికే తోచదండి. ఈ విషయాలు ఎవరికైనా తోస్తే స్పష్టంగా రాసించాడు. నీతిమంతులు ఎందుకు కొనుపోబడుతున్నారంటే వారు కీడు చూడకూడదు, ఉగ్రత దినమందు తప్పించుకోవాలని. ఇది నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇదే దేవుని చిత్తం. స్తోత్రం చెప్పండి.